శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు వ్యాపారంలో నష్టాలు ఎలా తొలగిపోతాయి? వ్యాపారం చేస్తారు, వాళ్ళ తండ్రి బాగా చేశాడు, కానీ తన కొడుకు వచ్చే వరకు చేయలేకపోతున్నాడు. అంటే అంత జ్ఞానం ఉంది, చదువు ఉంది, అంతా ఉంది, కానీ చేయలేకపోతున్నారు. నష్టాలు వస్తున్నాయి, తండ్రి బాధపడుతున్నాడు. ఇలాంటి సమస్యలు వ్యాపారస్తులకు దాన్ని ఓవర్కమ్ చేయాలంటే ఏం చేయాలి? కొద్ది రోజులు బాగా నడుస్తుంది, అటు తర్వాత ఆగిపోతుంది. అది జ్యోతిషమా, లేకపోతే గోచారమా, లేదా ఇతని యొక్క దురదృష్టమా? దీన్ని ఎలా దీన్ని ఎలా సరి చేసుకోవాలి? ఏ విధంగా సరి చేసుకోవాలి? మనం వ్యాపారం చేస్తామండి. ఈ వ్యాపారంలో ప్రధానంగా పెట్టుబడి కంటే ముఖ్యంగా అక్కడ కావాల్సింది కమ్యూనికేషన్ స్కిల్స్, భాష మెప్పించడం. మన దగ్గర పనిచేసే వాళ్ళని కూడా కమ్యూనికేట్ చేసి వాళ్ళని ఏ విధంగా మనం మలుచుకొని మన వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలి. జీతం ఇస్తున్నాను, పని చేస్తున్నాను అంటే వాడు చేయడు పని. మరి ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా వస్తాయి? దేని ద్వారా వస్తాయి? మనం చదువుకున్నాం కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండదు. కొంతమందికి చదువు ఉండదు, కానీ వారు చక్కగా మాట్లాడే దాన్ని ఐర్ని బైర్ని బైర్ని బస్టు చేసైనా దాన్ని పట్టేసుకుంటారు. వ్యాపారంలో రాణించాలంటే ముఖ్యంగా వ్యాపారం అనేది కేవలం డబ్బు డబ్బుకు సంబంధించిన విషయమే. అది ఆర్థిక వనరులను వనరు సంపాదించడానికి జాతకంలో రెండవ స్థానము, అలాగే పదవ స్థానం వ్యాపారానికి సంబంధించింది, వృత్తి స్థానం, కర్మస్థానం. అక్కడ ఏ గ్రహం అయితే ఉంటుందో ఆ గ్రహాధిపతి ఎక్కడ ఉన్నాడో ఉంటేనే ఆ వ్యాపారం నడుస్తుంది. వందల జాతకాలు చూసినాక చెప్తున్నా, అక్కడ లోపం ఉంటే కాదు. ఇకపోతే ఐదవ ఇల్లు కూడా, ఐదవ ఇల్లు ఇంటెలిజెన్స్ సంబంధించింది, సంతానం సంబంధించింది. కానీ జ్ఞానం, ఇంటెలిజెన్స్ అంటే తెలివితేటలు. ఈ తెలివితేటలు కనుక లేకపోతే ఉంటే వ్యాపారం చేయలేవు. మరి తండ్రి చేశాడు, అతని పేరు మీద బ్రహ్మాండంగా నడిచింది, ఇతని పేరు మీద ఇది నడవదు. ఇంకొక విషయం ఏమిటనంటే మనకు షాపుల యొక్క పేర్లు, దాని వైబ్రేషన్ కూడా చాలా ఉంటుంది. అక్కడ తండ్రి నడిపించిన బిజినెస్ కొడుకు వచ్చి రాకపోవచ్చు, కానీ దాని పేరు మారిస్తే మాత్రం ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తాయి. చాలా విషయాలు చూశాను నేను. వ్యాపారానికి సంబంధించి లక్కీలన్నీ కూడా రావాలనుకుంటే రెండు పద్ధతుల ద్వారా మనం సాధించాలి. ఒకటి, ఆ వ్యాపార సంస్థ యొక్క యజమాని ఎవరైతే ఉన్నారో ఆ యజమానికి ఆ షాప్కు వైబ్రేషన్ ఉండాలి. అంటే numerology పరంగా ఒక సఖ్యత కుదిరితే ఆ పేరు కనుక ఉండేది ఉంటే ఖచ్చితంగా అవుతుంది. ఎక్కడ ఏ చివరిలో కూర్చున్నా కానీ, వ్యాపార కూడలిలో లేకున్నా కానీ అక్కడికి వచ్చేసుకుంటారు. నేను చాలా షాప్స్ చూశాను.
కానీ ఇవేవి పట్టించుకోకుండా లక్షల లక్షల రూపాయలు వెచ్చించి మనం వేస్ట్ చేస్తున్నాం, ఇబ్బంది పాలవుతున్నాం, వ్యాపారం నడక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇవాళ అక్కడ వ్యాపారంలో కూర్చోాలంటే వాడొచ్చి లక్ష అడుగుతాడు, వీడొచ్చి లక్ష అడుగుతాడని ఇబ్బంది పడుతున్నాం. ప్రధానంగా జాతకంలో పదవ స్థానము, ఐదవ స్థానము, రెండవ స్థానము ఇవి క్లియర్గా ఉన్నాయా లేదా, ఆ దశాధిపతి ఎక్కడున్నాడు, ఇప్పుడు ఏ దశ నడుస్తుంది, ఆ దశకును ఈ యొక్క స్థానానికి సంబంధం ఉందా చూసుకొని దాని అడుగులు వేయాలి. కొన్ని సందర్భాలలో వ్యాపారం నడవకపోతే చింతించవలసిన అవసరం లేదు, కొద్ది రోజులైన తర్వాత మళ్ళీ అది అవుతుంది. కానీ పూర్తి స్థాయిలో నాశనం అయిపోతుంటే చూస్తూ ఊరుకోలేం కదా. లక్షల రూపాయలు వెచ్చించి పెట్టిన వ్యాపారం అడుక్కుపోతూ ఉంటే దాన్ని మానేయలేము, దాన్ని సాగించలేము. ఈ స్థితిలో ఉండి కుటుంబాలన్నీ చితికిపోతూ ఉంటాయి, ఆర్థికంగా బాగా నష్టపోతూ ఉంటారు. దానికి పరిష్కారం ఏమిటనంటే నాకు తెలిసినంత మట్టుకు numerology ప్రకారంగా మీ పేరును వైబ్రేట్ చేసి, మీ షాపుకు వైబ్రేట్ చేసి పేరు మొత్తం మార్చవలసిన అవసరం లేదు. దాని పేరును అందరికీ సుపరిచితమై ఉంటుంది. కానీ దానిలో ఒక అక్షరాన్ని మార్చి ఆ పేరుని కనుక పెడితే, నూతనంగా పెట్టే వ్యాపారస్తులకు మాత్రం ఖచ్చితంగా వారు ఏ పేరు పెడుతున్నారో సూచిస్తే దాన్ని వైబ్రేట్ చేసేసి ఈ ఈ నెంబర్లో ఈ వచ్చేటట్టు చూసేది ఉంటే అద్భుతంగా రాణిస్తుంది అది. దాంతోపాటు ఆ వ్యాపార యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన జాతకాన్ని బట్టి కానీ, లేదా ఈ వ్యాపారానికి తన నామనక్షత్రాన్ని బట్టి కానీ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది తెలుసుకొని కనుక ముందుకు వెళ్ళేది ఉంటే ఖచ్చితంగా అవుతుంది. ఇంకా ఈ వ్యాపార సంస్థలలో ఖచ్చితంగా తను కూర్చునే స్థలములో ఎవరైతే యజమాని అక్కడ కూర్చొని కౌంటర్ ఉంటుందో అక్కడ పరిశుభ్రంగా ఉంచాలి, అక్కడ దైవారాధన ఉండాలి. ఒక లక్ష్మీ యంత్రాన్ని కానీ ఒక వ్యాపార అభివృద్ధి యంత్రాన్ని కానీ స్థిరపరచాలి. స్థిరపరిచి దాన్ని కనుక నిత్యం మనం నివేదన చేసి ఏదో మన మంత్రాన్ని తీసుకొని కానీ ఏదో ధూపదీప నైవేద్యాలు కానీ వెలిగించి కనుక కూర్చుంటే ఖచ్చితంగా వ్యాపారం అభివృద్ధి అవుతుంది. ఒకటి numerology వల్ల, రెండోది దైవారాధన వల్ల ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవేవి లేకుండా దాన్ని శుభ్రంగా లేకుండా వచ్చి కూర్చొని చేస్తాం, ఇది చే అవుతాం, ఒళ్ళు శుభ్రం లేకుండా వచ్చేసి అక్కడ కూర్చుందామంటే కాదు. నష్టాలు అనేటివి వస్తాయి, కొన్ని సందర్భాల్లో నష్టాలు వస్తాయి. కానీ దానికి పరిష్కార మార్గంగా మనం జ్యోతిషులను కలిసి ఇలా జరుగుతున్నది ఏం చేయాలంటే వాళ్ళు పరిష్కార మార్గం చూపెడతారు. జ్యోతిషులే కానీ భగవంతుడే కానీ తప్ప ఇంకా ఎవరు ఈ పరిష్కార మార్గం చూపెట్టలేరు. లక్ష రూపాయల పెట్టుబడి పెట్టి కోట్లు సంపాదించిన వాళ్ళని చూశాను, కోటి రూపాయలు పెట్టుబడి పెట్టి లక్షకు దిగజారిన వాళ్ళని చూశాను. నా దగ్గరికి క్లయింట్లు వచ్చేవాళ్ళు చెప్తాను నేను, తొందరపాటు పడకూడదు, దీన్ని ఒక నాలుగు నెలల్లో సరవుతుందని చెప్తాను. ఏ అయిపోతుంది పో, చేస్తుంది పో అని చెప్తారు. అలా కాదు, శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస. నువ్వు శ్రమ పడుతూ ఉంటేనే భగవంతుడు సహకరిస్తాడు. షడ్భాగంత మనుష్యానాం సప్తమో దైవతం. మన పని ఏదైతే ఉందో ఏడు విభాగాలుగా చేసుకోవాలి. ఆ ఏడు విభాగాలలో ఆరు విభాగాలు నువ్వు కష్టపడాలి. ఏడో విభాగం ప్రతిఫలంగా భగవంతుడు ఇస్తాడు. కానీ నాలుగు పటాలు పెట్టేసి నాలుగు దండలు పెట్టేసి ఆడ కూర్చేసి ఇట్లా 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 అనుకుంటే అయిపోతుందా? నమ్మాలి, ఖచ్చితంగా చేయాలి, పెద్దవారి మాటలు వినాలి, జ్యోతిష్యాన్ని ఫాలో కావాలి, numerology ని ఫాలో కావాలి. ఎందుకంటే కోట్ల రూపాయల బిజినెస్ అట్టడిగిపోతుంది. కాబట్టి ఎవరైతే వ్యాపారంలో నష్టంలో ఉన్నారో, వ్యాపారాలు కుంటిపడిపోతున్నాయో వారికి నేను ప్రధానంగా సూచిస్తున్నాను, numerology పరంగా మీ నేమ్ కరెక్షన్ చేసుకోండి, దాంతోపాటు మీ యొక్క షాపును కరెక్షన్ చేసుకోండి. పోతే పోయిందే ఉందండి, జనరల్గా ఫీజు ఎంత ఉంటుంది? ఏదో సింపుల్గా వెయ్యి రెండు వేలు ఫీజు అయిపోతుంది. దానికి పెట్టుబడి కాదు కదా. దానివల్ల మీరు లాభం చేకూరుతుంది కానీ నష్టం జరగదు. జాతకరీత్యా కూడా ఏదైనా సమస్యలు ఉంటే దశ అంతర్దశలు ఏమి నడుస్తున్నాయో తెలుసుకొని దానికైనా ఉపచారాలు చేసుకొని దానికైనా పరిష్కారం చేసుకుంటే అవుతుంది. దానికి కూడా ఎన్ని లక్షల రూపాయలు అవుతుందా? కానీ ఏదో విధంగా తెలియని వారికి, జ్యోతిష్యం మీద జ్ఞానం లేని వారిని కలిసి నష్టపోతారు. సరైన జ్ఞానవంతుని కలిసి ఆ పరిష్కార మార్గాన్ని కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీరు అభివృద్ధిలోకి వస్తారు. మీకు ఏదైనా ఈ వ్యాపారంలో నష్టాలు జరుగుతున్నాయి, మీ అభివృద్ధి కావాలనుకుంటే మీరు అపాయింట్మెంట్ తీసుకొని ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. నా సహకారాన్ని ఖచ్చితంగా అందిస్తాను. ఉంటానండి, మీ Prakash Guru astronumerology. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.